మీరు పశువులు, గొర్రెలు, మేకలకు పచ్చిగడ్డి, ఎండుగడ్డి, TMR, దానా, చెక్కలు, జొన్నలు, silage మొదలగునవి వాడుతున్నారా? వాటిలోని పోషక విలువలు, వాటి నాణ్యత గురించి మీకు తెలుసా? లిక్విడ్ కాల్షియం సప్లిమెంట్లు, మినరల్ మిక్చర్లు వాడేప్పుడు వాటిపై పేర్కొన్న ఖనిజ లవణాలన్నీ వాటిలో ఉన్నాయో లేదోనని సందేహంగా ఉందా? తాగే నీళ్ళ క్వాలిటీ ఎలా ఉంది? ఇవి తెలుసుకోవడానికి మీరు ఇప్పుడు చెప్పిన వాటి శాంపుళ్లను వెటనరీ కాలేజ్ రాజేంద్ర నగర్ పంపించండి. మేపు పదార్థాల్లోని తేమ శాతం, protein, కార్బోహైడ్రేటు, fat, fibre శాతం, శక్తి, ఫీడ్ సప్లిమెంట్లలోని ఖనిజ లవణాలు, తాగునీళ్ళు, TDS మొదలగునవన్నీ పరీక్ష చేసి ఫలితాలు మీకు చెప్తారు. అందుకు ప్రతి శాంపుల్కు ఖర్చు కేవలం ఒక 100 రూపాయల నుంచి 1000 రూపాయల వరకు అవుతుంది. ఫలితాలకు అనుగుణంగా మేపులో వాడే సప్లిమెంట్లలో మార్పులు చేర్పులు చేసి పాడి పశువుల పెంపకం, గొర్రెలు మేకల పెంపకం, కోళ్ళ పెంపకాన్ని మరింత లాభసాటిగా మార్చుకునే అవకాశం మీ చేతుల్లోనే ఉంది. మరిన్ని వివరాలు తెలుసుకోవాలంటే వెటనరీ విజ్ఞానం యూట్యూబ్ ఛానల్లోని పూర్తి వీడియో చూడండి.